సంతోషం. ఈరోజు ఈ జిల్లా మహానాడులో మీ మీ అందరినీ ఈ వేదిక సందర్భంగా కలుసుకోవటం మీ అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. ఆ రోజు ఈ పార్టీ కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీ ప్రారంభించడం జరిగింది. అనేక ఒడిదుడుకులు కూడా పార్టీ అనేక సందర్భాల్లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కానీ అనేక సందర్భాల్లో ఈ పార్టీ అనేక ఒడిదుడుకుల్ని చూడటం జరిగింది. అయితే ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మహానాడుని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి కాన్స్టిట్యున్సీలో మహానాడులు పెట్టి ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలని, ప్రజా సమస్యలని జిల్లా మహానాడుకు పంపించమని, జిల్లా మహానాడులో అవన్నీ డిస్కస్ చేసి వాటన్నిటిని రాష్ట్ర మహానాడుకు పంపిస్తే రేపు కడపలో జరగబోయే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నింటికి అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేయటం, గత ప్రభుత్వానికి, గత పార్టీని కేవలం పదకొండు సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఒకటి రెండు కాదు, దానికి కూడా మంత్రులైన నేను కానీ రామనారాయణ గారిని ఇద్దరు ప్రయత్నిస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే అతి ముఖ్యమైనది పీ ఫోర్ ప్రోగ్రాం. గతంలో కంబైన్డ్ స్టేట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీ అని ప్రారంభించారు. ఆ విజన్ ట్వంటీ వల్లనే ఈరోజు హైదరాబాదు మహానగరంగా వెలిసింది.
అదేవిధంగా పీ ఫోర్, పీ ఫోర్ అంటే రాష్ట్రంలో ఆర్థికంగా బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్, రాష్ట్రంలో పేదలు నిరుపేదలైనటువంటి బాటంలో ఇరవై పర్సెంట్కి చేయూతనివ్వాలి. చేయూతనివ్వాలంటే డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, వాళ్ళకి మెంటరింగ్ చేయటం, ప్రభుత్వం ఏదైనా సహాయం ఉంటే చేయించడం, లేదా వాళ్ళు ఏదైనా సహాయం చేయాలంటే చేయటం. ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా పేదలు నిరుపేదలైనటువంటి బాట ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా డెవలప్ అవుతారని నేను ఆశిస్తున్నాను. నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా డెవలప్ చేశాను మీ అందరికీ తెలుసు. ఐదు వేల రెండు వందల ముప్పై కోట్లతో అనేక వర్క్స్ టేకప్ చేశాం. దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన వాటర్ వాళ్ళ ఇంటికే కొళాయి ఇవ్వాలని దాంతో ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి వాటర్ తీసుకొచ్చే పథకం తీసుకొచ్చాం. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తయింది. కేవలం పదిహేను పర్సెంట్ ఉంటే గత ప్రభుత్వం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.